Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో సమోసా బోర్ కొట్టిందా? అయితే ఈ candy లా కనిపించే కొత్త రకం స్టైల్ సమోసాని అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఈజీగా ఏ విధంగా తయారు చేయాలి అనేది వీడియోలో చూద్దాం. లోపల ఆలుగడ్డ మసాలా స్టఫింగ్, బయట క్రిస్పీ లేయర్గా కనిపించే ఈవెనింగ్ స్నాక్ recipe చాలా టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలి అనేది వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేస్తారనుకుంటున్నాను. ఫస్ట్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇది ధనియా పౌడర్, కారం, కరివేపాకు, సాల్ట్, కొత్తిమీర, ఆలుగడ్డ, గోధుమ పిండి, బేకింగ్ సోడా, సాల్ట్, వాము, ఇంకా ఆయిల్ కూడా తీసుకుందాము. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక ఐదు పొటాటోస్ని వేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ విజిల్స్ వస్తే పొటాటో అనేది మెత్తబడిపోతుంది. సో వచ్చేలోపు ఒక బౌల్ తీసుకొని గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏదో ఒకటైనా తీసుకోవచ్చు. దీన్నైతే ఒక కప్ తీసుకొని ఇంకా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వాము, half table spoon baking soda వేసుకొని పూర్తిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతనే మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది పిండికి. ఈ విధంగా ఆయిల్ కూడా వేసుకొని ఒక రెండు నిమిషం తిప్పేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఈ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనము తిప్పుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ఇంకా స్పూన్ కూడా పక్కకు తీసేసి ఇంకా చేతితో అయితే ఈ చపాతీ పిండిలాగా కలిపేసుకుందాము. ఇప్పుడైతే మనకి పొటాటో త్రీ విజిల్స్ వచ్చాయి. ఇప్పుడైతే వాటర్ని బయటికి తీసేసి పొటాటో పీల్ ఆఫ్ చేసుకుందాము. పొటాటోని కూల్ వాటర్లో వేసినట్లయితే అది మెత్తబడిపోతుంది. సో మనము కొంచెం హీట్ తగ్గే వరకు స్ట్రైనర్లో వేసి వాటర్ తీసేసి ఈ విధంగా పీల్ ఆఫ్ చేసుకోవాలి పొటాటోని. ఈ విధంగా పీల్ ఆఫ్ చేసుకున్న వాటిని ఒక బౌల్లో వేసేసుకుందాము. బౌల్లో తీసుకున్న తర్వాత ఈ పొటాటోని ఒక స్మాషర్తో స్మాష్ చేసేసుకోవాలి. మనము కుక్కర్లోనే మెత్తబడిచ్చినట్లయితే మనకు అంత టేస్ట్ అనేది రాదు. మనకి పొటాటో పొటాటో లాగా ఉన్నప్పుడు పీల్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా స్మాష్ చేసినట్లయితే మనకి టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇందులో వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకుందాము. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఇందులోనే కార్న్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఈ విధంగా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. ఫస్టే మనం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇందులోనే కస్తూరి మేతి ఉంటే కస్తూరి మేతి, లేదంటే ఆమ్చూర్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మనకి సమోసా టేస్టీగా ఉండాలంటే ఈ రెండు ఇంగ్రీడియంట్స్ కంపల్సరీగా వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. వీటన్నింటినీ అయితే కలుపుకోవాలి. ఇంకా కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నింటినీ ఈవెన్గా కలుపుకోవాలి. సాల్ట్, కారం అదంతా మన పొటాటోకి మొత్తం పట్టేలాగా తిప్పేసుకొని ఇందులో ఫైనల్గా ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా ఆయిల్గా యాడ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని మనం ఇప్పుడు తయారు చేసిన ఆలుగడ్డ మిశ్రమాన్ని చిన్న రౌండ్ సైజులో చేసుకోవాలి. లోపల స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. వీటిని రౌండ్గా చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనకి చపాతీ అయితే మనము ముందుగానే కలిపి పెట్టుకున్న చపాతీ పిండి చాలా సాఫ్ట్గా అయిపోయింది. దీనిలోనే మనము ఈ ఆలుగడ్డని స్టఫింగ్ చేయాలి. సో ఫస్ట్ అయితే చపాతీ పిండిని రౌండ్గా ఒక పెద్ద సైజు ఉండనైతే రౌండ్గా తీసుకుందాము. దీనిని ఒక చపాతీలాగా చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని దానిపైన గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకొని ఈ విధంగా ఇప్పుడు ఒక రోలర్ తీసుకొని దానితో ఈ చపాతీ పిండిని ప్రెస్ చేస్తూ పెద్ద చపాతీలాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా అన్ని వైపులా ఈక్వల్గా పల్చగా వచ్చేలాగా మనం ఈ చపాతీని అనేది తయారు చేసుకోవాలి. మందంగా ఉంటే మనకి స్టఫింగ్ పెట్టినా కూడా లోపలిది సరిగా ఉడకదు, బయటది మాత్రమే ఉడుకుతుంది. సో దీన్ని అయితే పల్చగా చేసుకోవాలి చపాతీని. ఇప్పుడు ఈ పల్చగా వచ్చిన చపాతీని సైజెస్ చేసుకోవడం కోసం నిలువుగా అడ్డంగా కట్ చేసుకోవాలి. వీటిపైన మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసాం కదా, దాన్ని లోపల పెట్టేసి అటువైపు ఇటువైపు క్లోజ్ చేసేసి ఫోర్క్ స్పూన్ ఉంటే ఫోర్క్ స్పూన్తో అటు చివర ఇటు చివర ప్రెస్ చేసినట్లయితే మనకి ఇంకా సైడ్స్ కూడా ఒత్తేస్తే మనకి చాక్లెట్ candy షేప్ అనేది వచ్చేస్తుంది. మనకి కావాల్సిన షేప్ అయితే చేసుకోవచ్చు. దీనిని money bag samosa, pouch samosa అని కూడా అంటారు, పొట్లీ సమోసా అని కూడా అంటారు. ఒక పౌచ్ లాగా తయారు చేసాము, సంచి లాగా తయారు చేసాం కాబట్టి దీన్ని పొట్లీ సమోసా అని కూడా అనొచ్చు. ఈ విధంగా అయితే ఒక బ్యాగ్ తయారు చేసి దానిలో మన ఆలుగడ్డ మిశ్రమాన్ని పెట్టాను. ఇంకా వీటిని అన్నింటిని అయితే చేసేసుకుందాము. ఎట్ ఏ టైం చేసుకోవచ్చు. వీటిని ఈ విధంగా తయారు చేసేసుకొని ఫస్ట్ వన్ బై వన్ అన్నింటినీ తయారు చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి షేప్ అనేది రానట్లయితే ఇంకా పౌచ్ లాగా అటు ఇటు ప్రెస్ చేసి ఆయిల్లో వేసేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడైతే ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు తయారు చేసుకున్న పొట్లీ సమోసాని అయితే వేసేసుకుందాము. వన్ బై వన్ ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. ఈ పెద్ద కళాయి తీసుకున్నట్లయితే ఎక్కువగా పడతాయి మనకి ఈ సమోసాలు అనేవి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వేగే వరకు ఉంచుకున్న తర్వాత వీటిని అయితే తీసేసుకుందాము. మిగిలిన candy సమోసాలను కూడా వేసేసుకుందాము ఈ ఆయిల్లో. ఇంకా ఈ విధంగా రెండు వైపులా వేయించుకొని తీసేసుకుందాము. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధమైన డిఫరెంట్గా ఉన్న ఈ candy సమోసాని ఇచ్చి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. తర్వాత మీరు చెప్పిన మాట తింటారు, హోంవర్క్స్ కూడా చేస్తారు. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ఏ విధంగా ఈ విధంగా candy సమోసాని అయితే ప్రిపేర్ చేసుకొని చూడండి, ఏ విధంగా ఉంది అనేది కూడా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంకా వీడియో నచ్చితే like, share, subscribe to the Sri Kitchen channel. Thank you so much. Bye.